జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గన్నవరపు శ్రీనివాసరావు నాయకత్వం, గన్నవరపు శ్రీనివాసరావు నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ జీవోను, పీపీపీ జీవోను.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
జై జగన్, జై జగన్.
జై జగన్. జై జగన్.
రోజు ఆంధ్ర రాష్ట్రంలో అరాచక పాలన, కీచక పాలన కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చిన కాడి నుంచి నడుస్తుందని చెప్పడానికి, కూటమి ప్రభుత్వ ఆలోచన విధానం పరాకాష్ఠకి చేరిందని చెప్పడానికి ఈరోజు ఇదే నిదర్శనం. ఎందుకనంటే గౌరవమాన్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఈ పేద ప్రజలకు ఉచిత వైద్యం, ఉచిత విద్య అందించాలని గొప్ప దృఢ సంకల్పంతో 17 మెడికల్ కాలేజీలు ఈ దేశ చరిత్రలోనే ఈ రాష్ట్రానికి తీసుకువస్తే, ఈ కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరం చేస్తూ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తూ తీసుకున్నటువంటి నిరంకుశ వైఖరిని తిప్పికొట్టడానికి గౌరవ మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తే ఉచిత వైద్యం అందదు, ఉచిత విద్య అందదు, ఈ పేద ప్రజలు అష్టకష్టాల్లోకి వెళ్ళిపోతారనే గొప్ప ఆలోచనతో మరి గౌరవ మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ కార్యక్రమాలు ప్రతి గ్రామ గ్రామాన మరి నియోజకవర్గ కోఆర్డినేటర్లు నిర్వహించడం అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా కోటి సంతకాల సేకరణ అలాగే రచ్చబండ కార్యక్రమాలు ఈ పి గన్నవరం నియోజకవర్గంలో గౌరవశ్రీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గన్నవరం శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో చాలా దిగ్విజయంగా పూర్తయిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజున గౌరవ మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ప్రతి నియోజకవర్గంలో మరి బైక్ ర్యాలీలు అలాగే ఎంఆర్ఓలకి వినతి పత్రాలు మరి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ రోజు తెల్లవారుజామున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గన్నవరం శ్రీనివాసరావు గారిని, అలాగే రాష్ట్ర నాయకుల్ని, జిల్లా నాయకుల్ని, మండల నాయకుల్ని కూడా అరెస్టులు చేయడం చాలా సిగ్గుచేటు. మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని అక్రమ నిర్బంధాలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భయపడేది లేదని ఖచ్చితంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపి తీరుతాం. మరి ఈ కోటి సంతకాల సేకరణ మరి వినతి పత్రాలన్నీ కూడా రాష్ట్ర గవర్నర్ గారికి చేరిన వెంటనే ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అరెస్టులు, మీ అక్రమ నిర్బంధనలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎలాంటి భయాందోళనకు గురి చేయలేమనేసి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.